Hi friends, welcome to my channel Kutty Mind Space.
Hi all, now we are at Al Seef, Dubai. We are here for a birthday party. So ఆ ఏరియా వచ్చేసి చౌకీదాని, అల్సీఫ్లో ఒక ఏరియా. సో మీరు చూస్తున్నారు కదా, ఎంటర్ అవ్వగానే there is a Indian store. మొత్తం మనకి కావాల్సిన హోమ్ డెకరేటివ్స్ కానీ, స్నాక్స్ కానీ, గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ, ఫుడ్ ఐటమ్స్, ఎనీథింగ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో మేము అది వెళ్ళింది దివాళీ టైంలో. So all the Diwali decoratives ఉన్నాయి. మన లేడీస్ జ్యువెలరీ ఐటమ్స్ కానీ, మంచి మంచి హోమ్ డెకరేటివ్స్ ఉన్నాయి. లైక్ మన ఇండియాలో దొరికే అన్ని వెరైటీస్ ఉన్నాయి, దొరకని ఏమీ లేదు. You can see wide range of potli bags కానీ, సో ఇట్లా బ్యాంబూ గిఫ్ట్ ఐటమ్స్ కానీ, return gifts, many other like kitchen వేర్లో కానీ everything is available. Must visit store. మీకు ఏం కావాలనుకున్న రిటర్న్ గిఫ్ట్స్కి యునీక్ పీసెస్ ఇవ్వాలి అనుకుంటే you can surely visit. Prices అన్నీ కూడా మీకు అక్కడ కొన్ని కొన్ని కనిపిస్తున్నాయి. సమ్ ఫ్యూ ఐటమ్స్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించాయి, but few are like reasonable. మన ఇండియాలో పడే ప్రైసింగ్ లానే ఉంది ఇక్కడ కూడా. సో చూస్తున్నారు కదా, మనకి చాలా దొరకని, వేరే ప్లేసెస్లో దొరకని ఐటమ్స్ అన్ని they are available here. మంచి idols, home decoratives, you can see all the variety of sandals అన్నీ అవైలబుల్ ఉన్నాయి క్లోతింగ్తో సహా. అండ్ నెక్స్ట్ మేము party ki late అవుతుందని first we have come to the party. On the way మేము వచ్చే షాప్ ఏదైతే ఉందో అది క్రాస్ అయిన తర్వాత ఇంకా కిడ్స్ ఐటమ్స్ అండ్ కిడ్స్కి రిలేటెడ్ యాక్టివిటీస్ కానీ చాలా ఉన్నాయి. అది after party I will cover. So ఇక్కడ మేము this is like Rajasthani party అనమాట location. So all the Rajasthani food, wide range of chaat items కానీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో ఫుడ్ అయితే కూడా బాగుంది, ఇండియన్ రాజస్థానీ స్టైల్ మొత్తం ఫుడ్ అంతా. మంచి పావ్ బాజీస్ కానీ everything is available, including biryanis and all. Mainly vada pav అయితే చాలా టేస్టీగా ఉంది, నాకు అదైతే బాగా నచ్చింది. And remaining all items were also very tasty. Good wide range of platters ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అక్కడ, ఏది కావాలంటే అది తీసుకోవడానికి. And next this is the location. Surrounding చూస్తున్నారు కదా ఎంత బాగుందో, లైక్ విత్ సీ వ్యూ, మొత్తం అంతా లేక్ వ్యూ ఉంది అక్కడ. So we had a very Good time. ఇది వింటర్స్‌లో అయితే బుక్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అవుట్డోర్ బర్త్డే పార్టీ. నేను ఎప్పుడు ఇలాంటి అకే ఇలాంటి లొకేషన్‌లో బర్త్డే పార్టీస్కి వెళ్ళలేదు. మనం జనరల్‌గా పార్టీ హాల్స్ అవే వెళ్తూ ఉంటాం కదా. This is a very different type of experience. మంచి అంబియన్స్తో ఉంది. సో వింటర్ టైం కాబట్టి మంచి కూల్ బ్రీజ్తో మంచి view, all the lighting, dhow cruise boats కానీ అన్నీ కనిపిస్తూ మంచి వ్యూ అయితే ఉంది. సో వింటర్స్లో ఎవరైనా బర్త్డే పార్టీస్ చేసుకుంటే పక్కా try to book this kind of different experiences. వచ్చిన వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. So after the birthday party చెప్పాను కదా, I will cover all this bits అని. సో ఆన్ the way మీరు ఆ కింద బర్త్డే లొకేషన్కి వెళ్ళే వేలోనే so you can see here carpet making ఉంది. మన ముందే ఆ వీవింగ్ అంతా చేస్తున్నారు. That's so nice. మా పాప ట్రై చేసింది అది. సో ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి. యూ కావాలంటే కొనచ్చు. You can even try making them also. Next అక్కడే బ్యాంగిల్ మేకింగ్. నేను this is the first time నేను బ్యాంగిల్ మేకింగ్ చూస్తున్నాను. మనకి రాజస్థాన్ సైడ్ అలాంటి మంచి బ్యాంగిల్స్ దొరుకుతాయి కూడా. సో సేమ్ అలానే ఇక్కడ కూడా మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చెప్తే వాళ్ళు ఆ కలర్లో మనకి బ్యాంగిల్స్ చేసిస్తున్నారు. ఆన్ the spot customise చేస్తున్నారు. So yeah, these are all different experience మనకి మెయిన్లీ ఇన్ దుబాయ్. సో చూస్తున్నారు కదా, మన సైజ్ అవి చెప్తే వాళ్ళు చేసి ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్కడ పాటరీ సెక్షన్ కూడా ఉంది. సో దివాళీ టైం కాబట్టి కిడ్స్తో అక్కడ మంచిగా చిన్న చిన్న దియాస్ అనేది చేయిస్తున్నారు. సో you can see ఇవి ఇలాంటి ఈ జనరేషన్ కిడ్స్ అయితే మన పాటరీ అనేది పెద్దగా తెలియదు కూడా వాళ్ళకి. సో that is nice, వాళ్ళకి అలాంటి ఎక్స్పీరియన్స్ కూడా దొరికింది. సో she enjoyed. ఆ దియాస్ కిడ్స్కి ఫ్రీగానే ఇచ్చారు. So that is a different experience. Like నేను కూడా ఎప్పుడూ పాట్ మేకింగ్ ట్రై చేయలేదు. So she tried it. Little హ్యాండ్స్తో తన దియా తనే చేసుకొని దివాళీకి పెట్టుకుంది. She was so happy making that. And then అక్కడే ఇంకొక మ్యాజిక్ షో కూడా జరుగుతుంది. సో కిడ్స్ని ఎంగేజ్ చేయడానికి మాత్రం there are wide range of activities going on there. అదే చెప్తున్నాను కదా. సో మంచి లొకేషన్, కిడ్స్ కూడా ఎక్కడ బోర్ అవ్వకుండా అన్ని వెరైటీస్ అక్కడ ఉన్నాయి. ఏ యాక్టివిటీస్ కావాలంటే ఆ activities is are all included. And మేము వెళ్ళిన బర్త్డే పార్టీలో they have hired event organizers. So వాళ్ళు మంచిగా గేమ్ హోస్టింగ్ కానీ, ఫేస్ పెయింటింగ్ కానీ, ఆల్ యాంకరింగ్ పార్ట్ అంతా వాళ్ళే చేశారు. So this is a face painting going on. She had a but nice flowers on her face. So చూస్తున్నారు కదా ఆల్ this ambience కానీ, and that's the decor. He is just two years old. Rajasthani theme అన్నాను కదా, సో అక్కడ వాళ్ళ Music, live music అనేది కూడా వాళ్ళ స్టైల్లోనే పెట్టారు. అండ్ this is వాళ్ళ ఫేమస్ రాజస్థానీ డాన్స్ ఫామ్ అంట. సో you can see వాళ్ళు గ్లాసెస్ గ్లాస్ మీద that is a full pot of water. So మమ్మల్ని చెక్ చేయమని కూడా చెప్పారు. So it was so heavy, they could manage somehow. అదే వాళ్ళ ఆర్ట్ అనుకుంటా. కింద చూసారు కదా, వాళ్ళు నెయిల్స్ ఒక ప్లేట్ పెట్టారు. On that also he was dancing, that was too sharp. So ఇది వాళ్ళ లోకల్ ఫేమస్ డాన్స్ ఫామ్ అనమాట. సో ఇది ఒక డాన్స్ కూడా పెట్టారు. సో now వాళ్ళ కిడ్స్ గేమ్స్ అన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. సో చెప్పాను కదా వాళ్ళు ఈవెంట్ ఆర్గనైజర్స్ని హైర్ చేసుకున్నారని. సో చాలా మంచి గేమ్స్ అనేది పెట్టారు. కిడ్స్ అయితే they were literally tired. Party అయ్యేసరికి అయితే నెక్స్ట్ డే వాళ్ళకి అసలు స్కూల్స్ ఉన్నాయి. But yeah, it was nice. వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. అదే కదా మనకు కూడా కావాలి. సో అక్కడ మంచి మంచి గేమ్స్ పెట్టారు. And for each games they had some gifts. Cute kids అయితే బాగా ఎంజాయ్ చేశారు. సో మధ్యలో ఉన్నాడు కదా little one, he is the birthday boy. So they were throwing chocolates and all. అవి కూడా who picks up the more అనేది ఒక గేమ్ పెట్టారు. So yeah, they had lots of fun, బాగా ఎంగేజ్ చేశారు. And of course you know the freeze dance, they had many thing like that. So the theme కూడా వచ్చేసి బేబీ షార్క్ థీమ్. లాస్ట్లో this was like pinata surprise అని. సో you know ఎంతమందికి తెలుసు నాకు తెలీదు. అక్కడ ఒక బాక్స్ అయితే ఉంది కదా, you can fill whatever gifts you want అనేది. అందులో చాక్లెట్స్ కానీ గిఫ్ట్స్ కానీ అలాంటివన్నీ మీరు అందులో ఫిల్ చేయొచ్చు. వన్స్ it breaks మొత్తం అన్నీ కింద స్పిల్ అవుతాయి and kids try to pick them up. And last closing మంచి బబుల్ అది పెట్టారు. So kids had fun. Bubbles అంటే ఏ కిడ్స్కి ఇష్టం ఉండదు. So this is the end of the party. I hope you liked it.
Thanks for watching. Please like, share and subscribe to our channel. Bell మర్చిపోకండి. Lots of love. Bye bye.